Hello all, welcome to my channel Sanskrit lecturer Haima. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను ఈ మధ్యన కొన్ని నీతి శ్లోకాలు అలాగే కొన్ని divine పోయమ్స్ చెప్పాను కదా. అంటే పొద్దున్నే లేస్తూనే మన అరచేతులు చూసుకుని ఏ శ్లోకం చెప్పాలి, కాళ్ళు కింద పెడుతూ ఏ శ్లోకం చెప్పాలి, అలాగే స్నానం చేస్తూ మనం ఏ శ్లోకం చెప్పుకోవాలి అని చెప్పాను కదా. అప్పుడే నేను అనుకున్నాను సూర్య నమస్కారం కూడా చెప్పాలి అని, సూర్యుడికి సంబంధించిన ప్రేయర్ అని చెప్పాలనుకున్నాను. కానీ అది అలా పోస్ట్ పోన్ అయింది, ఎందుకో మర్చిపోయాను. సో ఇవాళ సూర్యుడికి సంబంధించిన శ్లోకం మీకు చెప్తానండి. మామూలుగా నవగ్రహాల శ్లోకం ఒకటి ఉంది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః, అందరికీ కలిపి నమస్కారం అని. కానీ సూర్యుడికి సెపరేట్గా మనం కనుక ప్రేయరో లేదంటే ధ్యానమో పూజో మనం చేసుకున్నాం అనుకోండి, చాలా పవర్ఫుల్ గాడ్ ఆయన. ఎందుకని మన మన శరీరంలో ఏమైనా బాధలు ఉంటే, శారీరక బాధలు ఏమైనా ఉంటే అవి సూర్యుని యొక్క అనుగ్రహంతో అవి తొలగిపోతాయని మన పెద్దలు చెప్పిన మాట. కాబట్టి మనం మన పెద్దల మాటనే పాటిస్తాం కదా, ఆచరిస్తాం కదా. కాబట్టి సూర్యుడిని ప్రసన్నం చేసుకోవడం కూడా మన ఆరోగ్య రీత్యా ఎంతో అవసరం. ఒకసారి చూద్దామా? అంటే సూర్యాష్టకం ఉంది, అందులో ఫస్ట్ పోయం చదువుకున్నా పర్వాలేదండి, ఓకేనా? ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సూర్యుడికి నమస్కారము అని ఈ శ్లోకంలో సూర్యునికి నమస్కారము అని. ఆ సూర్యుడు ఎలాంటి వాడు? ఆదిదేవ నమస్తుభ్యం, హే ఆదిదేవ తుభ్యం నమః అని. ఓ ఆదిదేవుడా అంటే దేవతల్లో మొదటివాడా, he is the first god అని అర్థం. To him we are saluting. Adideva తుభ్యం నమః, నీకు నమస్కారము. ప్రసీద మమ భాస్కర, నా మీద కరుణను చూపించు, దయ చూపించు. Please be gracious to me, నాకు దయ చూపించు, నా మీద దయ చూపించు, నన్ను అను కోపగించుకోకు అని. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం. దివాకరుడన్నా ఆదిదేవ అన్న భాస్కరుడన్నా అన్నీ సూర్యుడికి సంబంధించినవే. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం, దివాకరుడా నీకు నమస్కారము. దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే, ప్రభాకరుడన్నా ఆయనే. సో ఆదిదేవుడన్నా దివాకరుడన్నా ప్రభాకరుడన్నా సూర్యుడే కాబట్టి నీకు నమస్కారము అని, ఓకేనా? ఇది సూర్యాష్టకంలో మొదటి శ్లోకం అండి. వీలైతే అష్టకం అంటే ఎనిమిది శ్లోకాలు ఉంటాయి, ఆ ఎనిమిది నేర్చుకోవడానికి ట్రై చేయండి, లేదంటే ఫస్ట్దైనా నేర్చుకోండి. ఒకసారి మళ్ళీ చూడండి. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. బాగుంది కదండి, వీలైతే నేర్చుకోండి. Thank you one and all.